చండికా సోమేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు రిటైర్డ్ ACP ఎం యాదయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో శ్రీ చండికా సహిత సోమేశ్వర ఆలయాన్ని రిటైర్డ్ ACP ఎం యాదయ్య కుటుంబ సమేతంగా స్వామిని దర్శించుకొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా యాదయ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వామివారిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉంది అన్నారు. ఆలేరు ప్రాంతానికి ఎస్ఐగా, సిఐగా పనిచేసినప్పటి నుండి ఏసీపీగా రిటైర్డ్ అయ్యే వరకు కూడా ఈ స్వామివారిని దర్శించుకోవడం జరిగిందన్నారు. ఆలయ ప్రధాన పూజారి గౌండ్ల మఠం సోమయ్య రిటైర్డ్ ACP యాదయ్యను ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో గడ్డం సిద్ధులు, తుంగా కుమార్, భాగయ్య, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.